రాష్ట్రంలోని అన్ని నీటిపారుదల ప్రాజెక్టుల స్థితిగతులపై 1-2 రోజుల్లో శ్వేతపత్రం విడుదల చేయనున్నట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రకటించారు. వచ్చే ఆర్థిక సంవత్సరం 2024-25లో తొలి 4 నెలల్లో ఖర్చు చేసేందుకు 78,911 కోట్ల రూపాయల పైగా నిధులు విడుదల చేసే విషయమై ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క శాసనసభ అనుమతి కోరారు. ఉదయం శాసనసభ సమావేశమవుతూనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఈ అంశాన్ని చేపట్టారు. ఉప ముఖ్యమంత్రి ఈ మేరకు ప్రతిపాదనను శాసనసభకు సమర్పించారు. అలాగే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2023-24లో ఖర్చు చేసేందుకు అదనపు అంచనాల మేరకు 46,400 కోట్ల రూపాయల పైగా ఖర్చు చేసేందుకు అనుమతి మంజూరు చేయాలని కూడా ఉప ముఖ్యమంత్రి కోరారు. ఈ ప్రతిపాదనలపై శాసనసభ చర్చించాల్సి ఉంది. శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ ఆనకట్ట కొంతమేర కుంగిన నేపథ్యంలో వాస్తవ విషయాలను తెలుసుకునేందుకు శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులను మేడిగడ్డ బ్యారేజీ సందర్శనకు తీసుకువెళ్లేందుకు అనుమతించాలని కోరారు. బ్యారేజీ నిర్మాణం, లోపాలు, సమస్యలు, అవకతవకలు సహా అన్ని విషయాలు తెలుసుకునేందుకు వీలుంటుందని ముఖ్యమంత్రి, మంత్రులు, సభ్యులు ఈ సందర్శనకు రావాలని కోరారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు విషయమై ఇప్పటికే విజిలెన్స్ కమిటీ నివేదికను ఇచ్చిందని చెప్పారు. ఈ విషయమై వివిధ పార్టీల నాయకులు వేరువేరుగా మాట్లాడుతున్నారని, నిజానిజాలు తెలుసుకోవాలని అన్నారు. కేంద్ర డ్యాం సేఫ్టీ అధికారులు మేడిగడ్డ నిర్మాణంలో లోపాలున్నాయని మొదటి నుంచే చెప్తున్నారని మంత్రి వివరించారు. దేశంలో దశాబ్దాల క్రితమే నిర్మించిన అనేక ప్రాజెక్టులు చెక్కు చెదరకుండా ఉన్నాయని గుర్తు చేశారు. పాలకుల అనాలోచిత నిర్ణయాలతో ప్రజాధనం వృధా అయిందని పేర్కొన్నారు. ఈ దశలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సభ్యులు అభ్యంతరం తెలిపారు. బీఆర్ఎస్ సీనియర్ సభ్యులు హరీష్ రావు జోక్యం చేసుకుని ఎలాంటి నోటీసు, ముందస్తు అనుమతి లేకుండా అజెండాలో లేని అంశంపై మంత్రి మాట్లాడుతున్నారని, అవసరం అనుకుంటే ఈ అంశాన్ని ఎజెండాలో చేర్చాలని కోరారు. అనుమతి లేని అంశాలను మంత్రి మాట్లాడే పక్షంలో తమకు ఆ అంశంపై మాట్లాడేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. అందుకు మంత్రి శ్రీధర్బాబు స్పందిస్తూ సభాపతి తన విచక్షణాధికారంతో సభ్యులకు అనుమతి ఇవ్వొచ్చని వివరించారు. ఈ దశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సభ్యులు అనుసరిస్తున్న తీరును తప్పుబట్టారు. కాళేశ్వరం ఒక గొప్ప అద్భుతమంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు చెప్పుకొచ్చారని గుర్తు చేశారు. అలాంటి కాళేశ్వరం పరిధిలోని మేడిగడ్డ బ్యారేజీలో పిల్లర్లు కుంగిపోతే చంద్రశేఖరరావు ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. కేవలం తమ పార్టీకి చెందిన వారినే కాకుండా ప్రతిపక్ష పార్టీలకు చెందిన సభ్యులందరినీ కూడా మేడిగడ్డ బ్యారేజీ చూసేందుకు రావాలని ఆయన ఈ సందర్భంగా ఆహ్వానించారు. ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష నేత కె చంద్రశేఖరరావును, గత ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ అలాగే ఆర్థిక శాఖలను నిర్వహించిన హరీష్ రావును, బీఆర్ఎస్ సీనియర్ సభ్యుడు కడియం శ్రీహరిని ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఆహ్వానించారు. చంద్రశేఖరరావు లాంటి సీనియర్ నేత అక్కడికి వచ్చి ప్రాజెక్టు నిర్మాణం గురించి, దాని విశేషాల గురించి చెబితే తనతో పాటు కొత్తగా శాసనసభకు ఎన్నికైన పలువురు సభ్యులు విషయాలను తెలుసుకుంటారని రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. నీటిపారుదల శాఖ పనితీరు, ప్రాజెక్టుల నిర్మాణం, నిర్ణయాలు, నిర్లక్ష్యం, అవకతవకలు లాంటి అన్ని అంశాలను శాసనసభలో చర్చించేలా త్వరలో ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శ్వేతపత్రం విడుదల చేయనున్నట్లు ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అందుకు వీలుగా మేడిగడ్డ బ్యారేజీ కుంగిన చోటును, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల స్థితిగతులను స్వయంగా చూసి తెలుసుకునేందుకు వీలుగా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులందరూ మేడిగడ్డ సందర్శనకు రావాలని ముఖ్యమంత్రి ఆహ్వానించారు. కాళేశ్వరం ప్రాజెక్టును ప్రపంచంలోనే అద్భుతంగా తీర్చిదిద్దిన తీరును సభ్యులకు తెలియచేయాలని కోరారు. అవసరమైతే ప్రతిపక్ష నేత కోసం రాష్ట్ర ప్రభుత్వ హెలికాప్టర్ను బేగంపేట విమానాశ్రయంలో సిద్ధంగా ఉంచినట్లు కూడా ముఖ్యమంత్రి చెప్పారు. రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేందుకు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును 2008లో నాటి ప్రభుత్వం 38,500 కోట్ల రూపాయలతో టెండర్లను పిలిచినట్లు గుర్తు చేశారు. అయితే గత ప్రభుత్వం రీడిజైన్ పేరుతో 1,47,000 కోట్ల రూపాయలకు అంచనా వ్యయాన్ని పెంచిందని ఆరోపించారు. కేంద్ర డ్యాం సేఫ్టీ అధికారులు మేడిగడ్డ నిర్మాణ లోపాలతో కుంగినట్లు చెబుతూ ఉంటే గత ప్రభుత్వం ఇసుక కదిలి బ్యారేజీ కుంగిందని చెప్పినట్లు ముఖ్యమంత్రి ఎద్దేవా చేశారు. కుంగిన బ్యారేజీని ఎవరూ చూడకుండా భారీ భద్రత ఏర్పాటు చేశారని, కొందరు అధికారులు ఫైళ్లు మాయం చేసినట్లు కథనాలు వెలువడిన నేపథ్యంలో నిజానిజాలను స్వయంగా చూసి శాసనసభ్యులు తెలుసుకునేందుకు మేడిగడ్డ బ్యారేజీ సందర్శనను ఏర్పాటు చేసినట్లు ముఖ్యమంత్రి వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం విషయంలో వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలిసి తీరాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. తిరిగి వచ్చిన తర్వాత ప్రాజెక్టులు అన్నిటిపై చర్చించుకుందామని కూడా పేర్కొన్నారు. ముఖ్యమంత్రి ప్రసంగం అనంతరం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సభను రేపటికి వాయిదా వేశారు.